ముందుగా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ జరుగుతుంటే ఆ వీడియో షూట్ చేసామన్నమాట. ప్రతిరోజు కూడా వీడియో షూట్ చేస్తున్నామండి, ఏదో ఒకటి అప్లోడ్ చేయాలని. సోషల్ మీడియాలో వీడియోస్ పోస్ట్ చేయండి, వ్యూస్ వస్తాయి, చాలామంది ఫాలోవర్స్ వస్తారు, పిల్లలకి హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఇంకా ఇలాంటి పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ మీ దగ్గర జాయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి కొంతమంది సలహాలు ఇచ్చారండి. అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడగొచ్చు. ఇలాంటి పిల్లలు ఎవరైనా కనుక మానసిక వికలాంగులు కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, ముసలి వాళ్ళు కానీ, అదేవిధంగా పేరెంట్స్ ఉండి చదివించుకోలేని పరిస్థితిలో ఉన్న ఎవరైనా కానీ ఈ నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు.